పేషెంట్ తులసి మీరేనా? రండి. కృష్ణ,
మీ వయసు ఎంత?
Nineteen years.
చదువుకునే వయసులో. మీ నాన్నగారు ఫోన్ నెంబర్ ఇవ్వు.
ఏమైంది డాక్టర్?
She's pregnant.
ఎంత పని చేసావురా?
ఇంటి పరువు బజారుకి ఇచ్చేసావు కదా నువ్వు. అసలు నా కూతురు
ఏదో కలిసి చదువుకుంటారు కదా అని వదిలేస్తే.
దీనికోసమేనా వాడు ఊరు నుంచి డబ్బులు పంపి నిన్ను చదివిస్తుంది?
రే, ఇది మీ అమ్మకు గనక తెలిస్తే నిన్ను ఈ పాటికి చంపేసి ఉండేదిరా ఇడియట్.
ఊరుకో.
అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందట?
వాళ్ళ దరిద్రుడితో కలిసి తిరగకూడదని నీకు తెలీదా?
ఎవరిని దరిద్రుడు అంటున్నారు మీరు? ముందు మీ అమ్మాయిని సరిగ్గా పెంచడం చేత కాక మా అబ్బాయిని తిట్టిపోస్తున్నారు.
చూసావా ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
మాట్లాడేది నేనా మీరా?
చూడు.
ఉంటుందా? మాట జాగ్రత్తగా రానివ్వండి.
ఏం సార్ మాట్లాడేది? ఏం జాగ్రత్తగా మాట్లాడేది? ఊరు నుంచి పిల్లల్ని చదువుకోవడానికి పంపిస్తే ఈ గతి పట్టించారు. ఇదే మా ఊరైతే ఇంకోలా ఉండేది.
ఏం పీకుతావయ్యా? ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు.
ఏం మాట్లాడుతావయ్యా? వయసు దగ్గర మాట్లాడాలి. ఏం చేస్తున్నావు తెలుసా?
మీ ఇంట్లో జరిగే మొదటి శుభకార్యం సింపుల్ గా గుళ్ళో కానిచ్చేస్తున్నారు.
బాగా డబ్బు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తే మాత్రం ఏంటండి ఉపయోగం? ఆ డబ్బుతోనే వాళ్ళకు ఫ్లాట్ తీసుకున్నారు, అది కూడా రెడీ అయింది.
ఓ, అయితే అందరూ షిఫ్ట్ అవుతున్నారనమాట.
లేదండి, కొత్త కాపురం, కొన్నాళ్ళు ఇద్దరిని ఒంటరిగా ఉండనిద్దాం.
కనీసం గృహప్రవేశానికన్నా పిలుస్తారా లేదా?
ఊరుకోండి సార్, దానికి ఓ లిటిగేషన్ ఉంది.
ఏం తెలుసు?
ఏం బాబు పడుకోలే?
దానికే. అమ్మా.
ఏంట్రా?
అది కాదు, ఇంట్లో ఇంతమంది.
మీ నాన్నే హోటల్లో ఎందుకు డబ్బు దండగని ఇలా అందరినీ ఇంట్లోనే ఉండిపోమన్నారు.
మరి నేను?
చీర చాలా బాగుంది కదా?
అవునక్క, మంచి సెలక్షన్. బాబు రండి, మాతో కలిసి పడుకోండి.
మీతోనా?
అబ్బా.
ఫోన్ చేస్తుండు.
ఓ రెండు రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా, ఎందుకంత తొందర?
అయ్యో తొందర ఏం కాదు కానీ నేను వెళ్ళక తప్పదండి.
ఇంకా రెండు రోజులా?
ఉండొచ్చు కదా మావయ్య.
రేపే సింగపూర్కి వెళ్ళాలమ్మా.
ఏం ఒకటే ఏం తెలియకుండా.
అసలు దగ్గరుండి చూసుకోకపోతే ఈ ఎక్స్పోర్ట్ వ్యాపారం చేయలేమండి.
సరే
వస్తాం, ఇంకోసారి వస్తాం.
జాగ్రత్తగా వెళ్ళండి.
Thanks for coming.
అరే
రే, లాక్కెళ్తున్నావేంట్రా?
రండి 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 రండి,
పదరా,
అదిగో వస్తున్నా,
ట్రాఫిక్ ఎక్కువ.
మెల్లిగా మెల్లిగా.
చూసుకుని దిగు.
వెళ్ళొస్తానమ్మా.
అందరూ రండి.
ఇలా బాబు.
అమ్మా సరే,
డ్రైవర్. ఎంతమందా వీళ్ళందరూ ఎప్పుడు వెళ్ళాలి, నేను ఎప్పుడు? Hi uncle, thanks for coming.
అరే నేను ఎక్కడికే వెళ్తాను?
రండి, ఆటో పిలుస్తాను.
మీ నాన్న ఏంటంటే అమావాస్యకో పౌర్ణానికో తప్ప పిలవడు. ఎలాగో వచ్చాను కదా, నాలుగు రోజులు ఉండి సిటీ మొత్తం తిరిగి చూసి ఆ తర్వాత వెళ్తాను. ఇలా రా.
కృష్ణ నానా
రారా. ఇదిగో.
ఏంటన్నా ఇది?
నీకు తులసికి honeymoon tickets, hotel, flight details అన్ని అందులో ఉన్నాయి. వెళ్ళి ఓ నాలుగు రోజులు సంతోషంగా గడిపండి.
నాలుగు రోజులా? కాఫీ.
Thank you.
ఏమైంది నీకు?
ఏమైంది?
నువ్వు హ్యాపీగా లేవు.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పాలి? నీ మొహం చూస్తే తెలిసిపోద్ది. ఏదో మొక్కుబడిగా పెళ్లి చేసుకున్నావు అంతే.
అలా ఏం కాదు.
ఫైవ్ ఇయర్స్ కలవకూడదు, మాట్లాడకూడదు, నీ స్టడీస్ని డిస్టర్బ్ చేయకూడదు, ఇవన్నీ రూల్స్ పెట్టారు. ఈ టైం ఎప్పుడు వస్తుందని వెయిట్ చేశా. నువ్వేంటంటే అర్జెంటుగా ఏదో అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నట్టు చేసుకున్నావు. బట్ మనం ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నావు.
నువ్వు అన్నీ మర్చిపోగలవేమో గాని నేను మర్చిపోలేను. ఏది మర్చిపోలేను. మనకిప్పటికీ ఓ పాపో బాబు ఉండేవాళ్ళు. తనకిప్పటికీ ఐదేళ్ళు ఉండేవి. ఆ మొహాన్ని నేను చూడకుండానే అంతా అయిపోయింది.
రాజు, ఇంటికి వెళ్ళట్లేదా?
మీ నాన్నగారు మిమ్మల్ని ఇంటి నుంచి ఇటే కొత్త ఇంటికి తీసుకెళ్ళమన్నారు.
Just minute. Hello
Krishna, land అయ్యారా?
వచ్చానన్నా.
నీకు గుడ్ న్యూస్ రా.
ఏంటన్నా?
ఆ ఫ్లాట్ మీద వేసిన కేసు మనం గెలిచాం. కేసు కూడా హ్యాండ్ ఓవర్ చేశారు.
అవునా? Very good, very good.
నువ్వు అట్నుంచటే కోడల్ని తీసుకుని కొత్తింటికి వెళ్ళు. కావలసినవన్నీ అక్కడ ఉన్నాయి.
మరి మీరు?
నేను మీ అమ్మ వీకెండ్లో వస్తాం.
ఓకే నాన్న.
Okay bye.
మొత్తం ఫర్నిష్ చేశారు, ఎక్సలెంట్, సూపర్గా ఉంది కదా. పాపం మా నాన్నే కొంచెం కొంచెం సేవింగ్ చేసి మన కోసం ఈ ఫ్లాట్ కొన్నారు. ఏంట్రా మ్యారేజ్ చాలా సింపుల్గా కానిచ్చారు అని ఫీల్ అయ్యాను, కానీ అదంతా మన మంచి కోసం. అబ్బా, వ్యూ చాలా బాగుంది కదా. నీ కోపం ఎవరి మీద? నా మీద లేకపోతే నాన్నగారి మీద? నీకు తెలీదా అది నా డెసిషనా? నాకు కూడా ఎంత బాధగా ఉండిందో తెలుసా, ఎంత ఫీల్ అయినా తెలుసా. అయినా అదే గుర్తు తెచ్చుకుంటూ కూర్చుంటే ఏం ప్రయోజనం? Life has to move on. Tulasi, నువ్వు హ్యాపీగా ఉండాలి. దానికి నేనేం చేయడానికని రెడీ. దేవుడు మనకి దియాలంటే ఒకళ్ళం కాదు, ఇద్దరు పిల్లల్ని ఇస్తాడు. లైఫే బిజీ అయిపోద్ది, నువ్వు నేను మాట్లాడుకోవడానికి కూడా టైం సరిపోదు.
ఇది మన టైం, దీన్ని వేస్ట్ చేయడానికి నేను రెడీగా లేను. హ్మ్. హ్మ్. దా. మనం హ్యాపీగా ఉండాలనే కదా మనల్ని ఒంటరిగా వదిలేశారు. మరి హ్యాపీగా ఉండొచ్చు కదా. ఇది మన డ్రీమ్ హౌస్. నువ్వు చూస్తూ ఉండు, దియా ఇంట్లో మళ్ళీ పుడుతుంది. తను ఇల్లంతా పరిగెడుతుంటే పట్టుకులే కలిసిపోవాలి మనం.